డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదినం పురస్కరించుకుని తాళ్ళరేవు మండలం పి మల్లవరంలో మెగా అభిమాని జన సైనికుడు వి.ఆర్.ఎన్.బి ప్రసాద్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. స్థానిక కళ్యాణ మండపంలో నిర్వహించిన ఈ శిబిరాన్ని red cross society chairman Y D Ramarao ప్రారంభించారు. రెడ్ క్రాస్ ద్వారా ఎంతో మందికి రక్తాన్ని అందిస్తున్నామన్నారు. ముఖ్యంగా తలసేమియా వ్యాధిగ్రస్తులకు ఉచితంగా రక్తం ఇవ్వడంతో పాటు తమ బ్లడ్ బ్యాంకులలో రక్తం ఎక్కించి పంపటం జరుగుతుందన్నారు. ఈ తలసేమియా వ్యాధిగ్రస్తులకు రక్తం ఇవ్వటానికి ప్రసాద్ ఈ శిబిరం నిర్వహించడం అభినందనీయమన్నారు. రక్తం ఇచ్చిన రక్తదాతలకు అందరికీ ఆయన అభినందనలు. ఈ సందర్భంగా ప్రసాద్ అభిమానులు, జన సైనికులు, మెగా అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి సుమారు రెండు వందల యూనిట్ల రక్తాన్ని ఇచ్చారు. రక్తం ఇచ్చిన ప్రతి ఒక్కరికి బ్లడ్ బ్యాంకుతో పాటు జనసేన సర్టిఫికెట్లను అందజేశారు. తమ తన పిలుపును అందుకుని రక్తదానం చేయడానికి వచ్చిన అందరికీ నిర్వాహకుడు విఎన్ఆర్బి ప్రసాద్ కృతజ్ఞతలు తెలిపారు. రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంకు ద్వారా సేకరించిన ఈ రక్తాన్ని తలసేమియా వ్యాధిగ్రస్తులకు అందిస్తామని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో మెగా అభిమానులు, జన సైనికులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
అలాంటి పిల్లలకి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు పాల్గొని బ్లడ్ డొనేషన్ చేస్తున్నటువంటి మా కుటుంబ సభ్యులైనటువంటి మెడికల్ రిప్రజెంటేటివ్ పాత్ర పోషించినటువంటి సార్కి ధన్యవాదాలు తెలుపుతూ మా జన సైనికుల తరఫున
మిత్రులారా, రక్తదానం అనేది ఈరోజు చాలా ఇంపార్టెంట్ విషయం. మనిషి ప్రతి ఆరు నెలలకు ఒకసారి రక్తదానం చేయొచ్చు. ఆరోగ్యవంతమైన ప్రజలు ఎవరైనా రక్తదానం చేయొచ్చు. ఈరోజు రక్తదానం చేయటం అంటే ఇంకొక మనిషికి ప్రాణదానం చేయటం దానితో సమానం. అందులో పర్టికులర్గా డాక్టర్ గారు తలపెట్టిన తలసేమియా అనేది దాని గురించి ఎంతమందికి తెలుసో తెలియదు, కానీ తలసేమియా పేషెంట్ ఒక పేషెంట్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఒక పేషెంట్కి వారానికి ఒకసారి ఎక్కించాల్సి ఉంటుంది, ఒక ఒక పేషెంట్కి పదిహేను రోజులకు ఒకసారి ఎక్కించాల్సి ఉంటుంది, ఒక పేషెంట్ నెల రోజులు పట్టచ్చు. బట్ ఆ తలసేమియా పేషెంట్ ఉన్న ఇంట్లో ఒక మనిషి ఎప్పుడు కూడా డోనర్ డోనర్ కోసం కంటిన్యూస్గా తిరుగుతూనే ఉంటారు. డోనర్ని పట్టుకొచ్చుకోవడం, వాళ్ళకి టెస్టులు చేయించుకోవడం, బ్లడ్ తీసుకోవడం, ఎక్కించడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ. అలాంటి ఒక ముఖ్యమైన కార్యక్రమాన్ని ఈరోజు తలపెట్టి డాక్టర్ గారు ఒక రెండు వందల బ్యాగుల వరకు రెడ్ క్రాస్కి డొనేట్ చేయడం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు చాలా చేయాలని, వాటిలో మెడికల్ రిప్రజెంటేటివ్స్గా మేము రోజువారీగా తిరుగుతూనే ఉంటాం. జనరల్గా మేము అసలు ఎప్పుడు కూడా ఏంటంటే ఎక్కడికంటే అక్కడికి మూవ్ అవుతూ ఎక్కడ ఎవరికి అవసరమైతే వాళ్ళకి ఇస్తూ ఉంటాం. ఆ సందర్భంలో కూడా ఇలాంటి బ్లడ్ డొనేషన్ క్యాంపులు పెట్టినప్పుడు కూడా మేము స్వచ్ఛందంగా పాల్గొని మేము డొనేట్ చేస్తూ ఉంటాం. ఇక్కడ పాల్గొన్న మా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ డాక్టర్ గారికి కూడా thanks చెప్తున్నాం.
చేసే వెళ్ళాలి లంచ్.